హాయ్, హలో, నమస్తే. Welcome to information with Murali YouTube channel. So ఈరోజు అయితే భూభారతికి సంబంధించినటువంటి వచ్చిన సమాచారం గురించి అయితే మనం ఈ వీడియోలో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికైతే కామారెడ్డికి సంబంధించి లింగంపేట మండలంలో భూములను పరిశీలిస్తున్నటువంటి కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ అని చెప్పేసి ఒకటి వచ్చింది. సో అదేవిధంగా లింగంపేట మండలంలో అప్లికేషన్లు స్వీకరిస్తున్నటువంటి అధికారులు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ప్రధాన దినపత్రిక వచ్చినటువంటి ఈ యొక్క కంటెంట్ కనుక మనం చూసినట్టయితే, సో ఇప్పటి వరకు అయితే 3981 అయితే కంప్లీట్ అయ్యాయంట. సో 973 అప్లికేషన్లు అయితే ఆమోదం కూడా జరిగిందని చెప్పేసి తెలుస్తుంది. సో ఇక లింగంపేట మండలంలో అయితే భూభారతి కింద 4225 అప్లికేషన్లు వచ్చాయంట. సో అత్యధికంగా వచ్చేసి పాస్బుక్లలో పేర్లు మరియు భూ విస్తీర్ణం తప్పుల సవరణ గురించి అయితే ఎక్కువగా వచ్చాయని చెప్పేసి చెప్తున్నారు. సో పూర్తి సమాచారాన్ని మనం ఇప్పుడు చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఇంకోసారి మన ఛానల్ కనుక మొదటిసారిగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇక భూ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర సర్కార్ అయితే భూభారతి అయితే తీసుకొచ్చిందని చెప్పేసి అందరూ తెలుసు. సో పైలట్ ప్రాజెక్ట్ కింద సో లింగంపేట మండలం అయితే ఎంపికైందనమాట. సో గత నెలలో నిర్వహించినటువంటి రెవెన్యూ సదస్సులలో మండలాల వ్యాప్తంగా అయితే 4225 అప్లికేషన్లు అయితే వచ్చాయి అని చెప్పేసి తెలుస్తుంది. సో ఇక పాస్బుక్లలో తప్పుల సవరణ మరియు కొత్త పాస్బుక్లు అయితే జారీ మరియు సర్వే నెంబర్ల మిస్సింగు, భూ విస్తీర్ణంలో తేడాలు, అసైన్డ్ ఫారెస్ట్, అదేవిధంగా రెవెన్యూ భూముల సమస్యలపై అధికంగా అయితే ఇక్కడ దరఖాస్తు అయితే వచ్చాయని చెప్పేసి తెలుస్తుంది. సో ఇక క్షేత్రస్థాయిలో పరిశీలన తర్వాత ఇప్పటి వరకు అయితే కొత్తగా పాస్బుక్స్కు సంబంధించి 325 వచ్చాయంట. సో పాస్బుక్స్లో మార్పులు మరియు చేర్పులకు సంబంధించి 283 అప్లికేషన్ అయితే రావడం జరిగిందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక అసైన్డ్ పట్టాల్లో వారసత్వ పట్టాలు జారీ మరియు అర్హులై ఉండి అసైన్డ్ భూములు కొన్న వారికి పట్టాలు ఇచ్చేందుకైతే 192. సో అసైన్డ్ భూమి సాగు చేసుకుంటున్నటువంటి అర్హులైన రైతులకైతే కొత్త పాస్ బుక్స్ జారీ 74 అనమాట అవి. సో ఫారెస్ట్ సరిహద్దు పట్టాలు ఉండి ఫారెస్ట్ భూములు సాగు చేసుకుంటున్న వారు సో 35 అప్లికేషన్లు. ఇక సాదా బైనామాలకు సంబంధించి 45, ఇతర సమస్యలకు సంబంధించి 19 దరఖాస్తు అయితే ఇక్కడ ఆమోదం లభించింది అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక్కడ గమనించండి, ఇక్కడ మన వీడియోలో చాలా మంది కూడా కామెంట్ అయితే చేయడం జరిగింది. సో ఆ వారికి సేమ్ అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే ఇక్కడ ఇన్ని అప్రూవ్ అని చేసి చెప్తున్నారు అనమాట ఇక్కడ. సో ఇక్కడ అసైన్డ్ భూములు సాగు చేసుకుంటే అర్హులైన రైతుల కొత్త పాస్ బుక్స్ జారీకి 74 అంటే ఆడికి ఆమోదం జరిగిందనమాట. సో ఈ పనులు అవుతున్నాయని చెప్పేసి మనం గ్రహించవచ్చు అనమాట ఇక్కడ. సో ఇక అప్రూవల్ అయినటువంటి అప్లికేషన్లు అయితే ప్రభుత్వానికి నివేదించారనమాట. సో అర్హులైన వారి అసైన్డ్ భూముల సమస్యలకు పరిష్కారం లభించనుంది అని చెప్పి చెప్తున్నారు. సో ఏమంటున్నారు, అసైన్డ్ భూములుండి ఎవరైతే అర్హులై ఉంటారో వారికి అయితే ఈ యొక్క భూముల సమస్యలను అయితే పరిష్కారం లభించనుందని చెప్పేసి వీళ్ళు క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. సో ఇక భూభారతి దరఖాస్తులను పరిశీలించేందుకైతే కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ 9 టీమ్స్ అయితే ఏర్పాటు చేసి బాన్సువాడ సబ్ కలెక్టర్ కిరణ్ మైకి పర్యవేక్షణ బాధ్యతలు అయితే అప్పగించారని చెప్పేసి చెప్తున్నారు. సో మనం ఇప్పుడు ఈ వార్త మనం దేని గురించి చూస్తుంటే కామారెడ్డి డిస్టిక్ సంబంధించినటువంటి చూస్తున్నాం అనమాట. సో అన్ని డిస్ట్రిక్ట్స్ కూడా సో ఇలాంటివి ముందు ముందు జరుగుతాయి ఖచ్చితంగా. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు అనమాట. సో ఇక అడిషనల్ కలెక్టర్, రెవెన్యూ కలెక్టర్ అయినటువంటి ఎల్లారెడ్డి ఆర్డీఓ మరియు తహసీల్దార్ టీమ్స్కు ఇన్ఛార్జ్గా వ్యవహరించడం జరిగిందనమాట కామారెడ్డికి సంబంధించి. సో ఇక్కడ అధికారులతో పాటు కలెక్టర్ మరియు అడిషనల్ కలెక్టర్, సబ్ కలెక్టర్ రెగ్యులర్గా క్షేత్రస్థాయిలో అయితే ఇక్కడ పరిశీలన అయితే చేస్తున్నారు. సో 17 రోజుల్లో అయితే 94% అయితే అప్లికేషన్లు పరిశీలన అయితే కంప్లీట్ అయిందని చెప్పేసి వారు చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్టయితే 4225 అప్లికేషన్లలో 3981 పరిశీలించగా 973 దరఖాస్తులకైతే ఆమోదం లభించింది అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక పూర్తి స్థాయి పరిశీలన తర్వాతే ఎన్ని అప్లికేషన్లు అనేది రిజెక్ట్ అనేది స్పష్టత రానుందనమాట. సో మొత్తానికి మొత్తం అయితే ఆమోదించడం జరగదనమాట. సో ఏదైనా మిస్టేక్స్ ఉన్నాయి, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాటిని ఖచ్చితంగా రిజెక్ట్ చేస్తారు. రిజెక్ట్ చేసిన తర్వాత కూడా వారు ఈ రిజెక్షన్ సంబంధించినటువంటి కారణాన్ని కూడా వారు చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఇక అసైన్డ్ మరియు ఫారెస్ట్ సమస్యలపై ఏంటి అని అంటే, సో లింగంపేట మండలంలోని పలు గ్రామాల్లో అసైన్డ్, ఫారెస్ట్, రెవెన్యూ భూ సమస్యలు అధికంగా ఉన్నాయంట. సో 2017 డిసెంబర్ 31కి ముందు రూల్స్ ప్రకారం అయితే అసైన్డ్ భూమి కొనుగోలు చేసి అర్హులై ఉండి సాగు చేసుకున్న వారికైతే హక్కులు కల్పించే అంశంపై ప్రభుత్వానికైతే వారు నివేదించారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక పాస్బుక్స్ లేకుంటే కొత్త పాస్బుక్స్ ఇచ్చే వీలుంది అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక అసైన్డ్ భూమి పట్టా ఉన్నటువంటి వ్యక్తులు చనిపోతే, మళ్ళా సార్ చూడండి మన వ్యూవర్స్ కూడా, సో అసైన్డ్ భూమి ఉండి పట్టా ఉన్న వ్యక్తులైతే చనిపోతే వారి కుటుంబీకులకైతే హక్కు కల్పిస్తూ పాస్బుక్స్ అందజేయనున్నారని చెప్పేసి చెప్తున్నారు. సో మంచి వార్త చూసే ప్రయత్నం చేయండి. అసైన్డ్ భూమి ఉండి సో ఉన్నటువంటి వ్యక్తి కనుక చనిపోతే వారి కుటుంబీకులకైతే దాన్ని బదిలీ చేస్తారని కూడా వీరు క్లియర్గా చెప్తున్నారు. సో ఫారెస్ట్ రెవెన్యూ సరిహద్దు సమస్య ఉన్నటువంటి భూములను ఇక ఫారెస్ట్ మరియు రెవెన్యూ అధికారులు అయితే జాయింట్ సర్వే అయితే నిర్వహిస్తున్నారని కూడా మనకి తెలుస్తుంది అనమాట. సో ఇక క్షేత్రస్థాయిలో అప్లికేషన్ల పరిశీలన జరుగుతుంది. సో భూభారతిలో భాగంగా భూ సమస్యల పరిష్కారానికి వచ్చేటువంటి అప్లికేషన్లను క్షేత్రస్థాయిలో అయితే పరిశీలిస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. ఇక స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసి 11 రెవెన్యూ గ్రామాల్లో దరఖాస్తుల పరిశీలన అనేది పూర్తి చేశామని చెప్పేసి చెప్పారనమాట. సో మిగతా గ్రామాలు అయితే 2 రోజుల్లో కంప్లీట్ చేస్తాం. సో ఏది ఆ డిస్ట్రిక్ట్ సంబంధించి. సో ఇక అసైన్డ్ భూములకు సంబంధించి అర్హులకు హక్కులు కల్పించేందుకైతే ప్రభుత్వానికైతే నివేదించామని కూడా వారు క్లియర్గా చెప్తున్నారు. ఇక అప్లికేషన్లలో ఎన్ని రిజెక్ట్ అయ్యాయి అనేది పూర్తి స్థాయి పరిశీలన తర్వాతనే తెలుస్తుందని చెప్పేసి కూడా మనం క్లియర్గా ఇక్కడ కలెక్టర్ గారు అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఇది ఈరోజు భూభారతికి సంబంధించినటువంటి తాజా సమాచారం అన్నమాట. సో ఎక్కువ మందికి అయితే చాలా డౌట్స్ ఉన్నాయి. సో అందులో కొన్ని ఈ వీడియో ద్వారా కొన్ని ఈ మాది కూడా జరుగుతుంది, మాకు కొంచెం హోప్ అయితే పెట్టుకునేందుకు అవకాశం ఉన్నట్టుగా ఈరోజు వార్త అయితే రావడం జరిగింది అనమాట. సో ఇది మీకు షేర్ చేసే ప్రయత్నం చేశాను అనమాట. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కనుక మీరు మన ఛానల్లో చూడాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసే ప్రయత్నం చేయండి. Thank you for watching.